ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, ఈ మే నెల మొదటి వారంలో నీకు ఒక బంగారు అవకాశం దక్కనుంది. ఆలోచించకుండా నేను చెప్పేది విను, అదేంటో తెలుసుకో బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈ రోజు మనకి ఎలాంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డ, ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉన్నావు కదా, ఎక్కువగా ఆలోచనలతోనే గడిపిస్తున్నావు. లేనిపోని ఆలోచనతో, అధికమైనటువంటి ఆందోళనతో, నీ సమస్యలతో నీ మనసంతా కూడా అస్సలు కుదుటపడ్డం లేదు. ఎక్కువగా ఆలోచనలతోనే నువ్వు కృంగి కృషించిపోతున్నావు. కనీసం ఇప్పుడైనా సరే నీ బాధలను, నీ సమస్యలను పక్కన పెట్టు. నువ్వు ఎంతకాలమని ఇలా బాధలతో బ్రతుకుతావు? ఎప్పుడూ ఆలోచనలతో సతమతమైపోయి ఉంటే నీలో నీకే ధైర్యం కోల్పోయి అసమర్థుడుగా మిగిలిపోతావు బిడ్డా. నేను నీతో ఎప్పుడూ ఉంటున్నానని నీకు పదే పదే సార్లు ఎన్నోసార్లు చెప్తూనే ఉన్నాను. అయినప్పటికీ నువ్వు మాత్రం నీ ఆలోచనలకు హద్దు పద్దు లేకుండా ఎక్కువగా వాటితోనే, అనవసరమైనటువంటి ఆలోచనలతోనే గడిపేస్తూ ఉన్నావు. మరి అలా ఆలోచనలతో గడిపివేయడం వల్ల నీకున్నటువంటి ఇంకాస్త ధైర్యం కూడా పోతుంది బిడ్డా. అలాగే ఆత్మవిశ్వాసం కూడా దెబ్బతింటుంది. నేను నీతో ఉన్నానని నీవు ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడే ఆ ఆలోచనలన్నింటినీ కూడా స్వస్తి పలుకుతావు. నువ్వు దిగులుగానే ఉంటున్నావు. ఎందుకంత దిగులు బిడ్డా? చూసుకోవడానికి నేను లేనా? నేనున్నాను కదా. నన్ను baba అంటూ పిలిచావు. అలాగే నువ్వు ఎప్పుడు పిలిచినా కూడా నేను నీ ఎదుటే వస్తున్నాను. ప్రతి సమస్యకి కూడా పరిష్కారం నీ ముందే ఉంచుతున్నాను. మీ చేతిని నా చేతిలో పెట్టి భారాలన్నీ కూడా నాకు అప్పగించావు కదా. ఇంకా దిగులు పడుతూ ఉంటావా బిడ్డా? నీ జీవితమంతా కూడా నేను నీతో కలిసి నడుస్తానని నేను నీకు ప్రమాణం చేశాను. నీ జీవితంలో ఎదురయ్యే సమస్యలను నేను ఎదుర్కొనేలా చేస్తాను బిడ్డా. నీ తరపున నేను జాగ్రత్త వహిస్తాను కదా. నీ సమస్యలన్నీ కూడా చూస్తున్నాను. నీ ప్రార్థనలు కూడా వింటున్నాను. నీ కన్నింటినీ కూడా నేను చూస్తున్నాను బిడ్డా. నువ్వస్సలు చింతించిన అవసరమే లేదు. ఈ నెల ఆఖరిలోగా నీకొక మంచి సువర్ణమైనటువంటి అవకాశం వస్తుంది బిడ్డా. ఊహించని విధంగా ఒక అద్భుతం నీ వద్దకు రాబోతుంది. దాని వలన నీ ఆలోచనలన్నింటినీ కూడా ఇక స్వస్తి పెట్టడమే ఒకటి మిగిలింది. తప్పకుండా నీ ఆలోచనలు నీ మనసుకు కూడా కుదుటపడేందుకు ఒక గొప్ప అవకాశం అయితే నీ వద్దకు వస్తుంది బిడ్డా.
జీవితంలో ఎన్నో ఎత్తు ఫలాలు రాబోతున్నాయి. ఈ baba మాత్రం నీతో ఉన్నప్పుడు నీ ప్రయాణం అంతా కూడా సాఫీగాను అందంగానూ ఉంటుందని మాత్రం మర్చిపోవద్దు బిడ్డ. కేవలం విశ్వాసం, నమ్మకం మాత్రమే నాపై ఉంచు అంతే. అదే నిన్ను చాలా మంచి స్థానంలో నిలబడుతుంది. ఇక నువ్వు ఎక్కువగా చింతించాల్సిన అవసరమే లేదు బిడ్డ. నువ్వు ఏమీ ఒంటరిగా లేవు. ఎందుకంటే ఈ baba నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి నువ్వు ఎప్పటికీ ఒంటరివి కాలేవు బిడ్డా. నేనెప్పుడు కూడా నీతోనే ఉండి నిన్ను సదా నడిపిస్తూ ఉంటాను కాబట్టి అసలు నువ్వెప్పుడు ఒంటరివి అనేటటువంటి ఫీలింగ్ కూడా నీకుండదు బిడ్డా. నీకు నాకు ఎన్నో జన్మల బంధం ఉంది. అలాగే ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంది. ఆ పుణ్యఫలం ఉండబట్టే ఈ sai నీ జీవితంలోకి ప్రవేశించాడని గుర్తుంచుకో బిడ్డా. నా భక్తులను నేను జాగ్రత్తగా కాపాడుకుంటాను. ప్రతి ఒక్కరికి కూడా మాట ఇచ్చాను. అదేవిధంగా ఆ మాటను కూడా నిలబెట్టుకుంటున్నాను బిడ్డా. నా పట్ల అత్యంత భక్తి శ్రద్ధలు ఉంటే చాలు, సప్త సముద్రాలు దాటేలా చేస్తాను బిడ్డా. ఎన్నటికీ కూడా మిమ్మల్ని నిరాశకు లోనవ్వను. మీ జీవితంలో సుఖశాంతులకి కొలువయ్యేలా చేస్తాను బిడ్డా. ఎక్కువగా మీ ఆలోచనలతో సతమతంగా ఎక్కువగా అవ్వద్దని చెప్తున్నాను. ఎక్కువగా టెన్షన్స్కి గురవ్వద్దని చెప్తున్నాను బిడ్డా. ఈ ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళండి, నేను ఎప్పుడు కూడా మీ వెంటే ఉంటానని మాత్రం మర్చిపోవద్దు. మీ హృదయమే నా నివాసం. మీ హృదయంలో ఉన్న నన్ను మీరు నిత్యం కూడా ఆరాధించండి అని చెప్తున్నాను. అన్ని జీవరాశుల్లో కూడా నేను ఉన్నానని తెలుసుకున్నవారు గొప్ప భాగ్యవంతులవుతారు బిడ్డ. వారికి ఎలాంటి ఆందోళన కానీ అలాగే జరగబోయే దాటి గురించి, జరిగే వాటి గురించి ఎక్కువగా ఆలోచనలు ఉండవు. ఎందుకంటే నా baba ఉండగా, అంటే నా baba నాకు తోడుగా ఉండగా నాకెందుకు దిగులు, నాకెందుకు ఈ పిచ్చి పిచ్చి ఆలోచనలు అనేటటువంటి ఒక నిర్ధారణకి మీరు రావాలి. అప్పుడే పరిపూర్ణమైనటువంటి నమ్మకం నాకు కల్పించిన వారు అవుతారు బిడ్డ. మరలా చెప్తున్నాను, దేనికి కూడా అతిగా కంగారు పడవద్దు, లేనిపోని ఆలోచనలు పెట్టుకోవద్దు. ఏదైనా సరే జరగవలసినటువంటి సమయానికి అన్నీ తప్పక జరుగుతాయి బిడ్డ. ఏది ఆగమన్నా ఆగదు. నిరంతరం మీ ఇష్టదైవాన్ని తప్పకుండా స్మరిస్తూ ఉండు బిడ్డా. నువ్వు తట్టుకోలేనంత కష్టం వచ్చినప్పుడు నీకు తోడుగా నేనుండి రక్షిస్తాను కదా. ఇది నీ sai మాట బిడ్డా. నువ్వు సంపాదించిన సంపాదన సరిపోవట్లేదని చాలా బాధపడుతూ ఉన్నావు. కానీ ఈ నెల నుంచి నీకు ధనాదాయం వచ్చే మార్గాలను నేను చూపిస్తాను బిడ్డా. ఈ నెల ఆఖరిలోపు నువ్వు ఊహించినంత ధనం నీ చేతికి అందుతుంది. నీ చేతికి అందేలా నేను చేస్తాను. మరికొంతమంది నా భక్తులు అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఎందుకు baba నాకు ఈ అనారోగ్యమైనటువంటి బ్రతుకుని ఇచ్చావు, నాకు మంచిగా ఆరోగ్యాన్ని ప్రసాదించు baba బాధపడుతూ ఉన్నారు. బిడ్డా, మీకు ఉండేటటువంటి అనారోగ్యం అంతా కూడా తొలగిస్తాను. ధైర్యంగా ఉండండి బిడ్డా. మనుషులను నమ్ముకుంటే నువ్వు మోసపోతావు. ఎందుకంటే వారు చెప్పేటటువంటి అబద్ధాలు మాటలు కావచ్చు, లేదంటే వారు చేసేటటువంటి వంచనలు కానీ నువ్వు నమ్మి మోసపోవచ్చేమో, కానీ నన్ను నమ్ముకున్న వారిని మాత్రం ఎప్పుడు కూడా మోసం చేయనని మీ అందరికీ తెలుసు కదా. నేనున్నానని నువ్వు నమ్మితే చాలు, నేనెప్పుడు కూడా నీతోనే ఉంటాను బిడ్డా. నీలో ధైర్యాన్ని ఎప్పుడు కూడా ముందుకు నడిపిస్తూ ఉంటాను. మీ baba నీతో తోడుగా ఉన్నాడని చెప్పి ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో, ఎన్నిసార్లైతే నా నామస్మరణం చేస్తావో, మీ యొక్క తలరాతను సైతం మార్చేటటువంటి అదృష్టం కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది బిడ్డా. అందుకే నిత్యం కూడా ఈ సాయిని స్మరిస్తూ ఉండండి. మీకు దొరికినటువంటి అతి పెద్ద పెన్నిది ఈ sai. నేను మీ జీవితంలో ఉన్నప్పుడు మరి మీకు ఇంకేం కావాలి చెప్పండి? మీ అవసరాల గురించి మీరు ఆలోచించండి. లేదంటే మీకు జరుగుతున్నటువంటి కష్టాలు కానీ సమస్యల గురించి కానీ దేనికి కూడా మీరు ఈ విధంగా ఆలోచిస్తున్నారు. ఏదైనా కానీ సరైనటువంటి సమయానికి మీ వద్దకు వస్తుందా రాలేదా రాదా అనేటటువంటి ఆలోచనలే కదా మిమ్మల్ని సతమతం చేస్తున్నాయి. ఎప్పుడు ఏది ఇవ్వాలో నాకు తెలియదంటావా బిడ్డా? ప్రస్తుతం మీకు భగవంతుడిచ్చినటువంటి వాటితో తృప్తిగా జీవించు, లభించిన దానిని స్వీకరించు. నా దగ్గర మీరు అడిగినటువంటి ప్రతి ఒక్కటి కూడా నిండుగా ఉంటాయి బిడ్డా. ఎవరు ఏది అడిగితే దాన్ని తప్పకుండా వారికి ఇవ్వగలను. కానీ పుచ్చుకునే వారికి ఆ యోగ్యత అనేది ఉందా లేదని మాత్రమే నేను తప్పకుండా పరీక్షించి తీరుతాను బిడ్డా. కొంత ఆలస్యమైతే జరుగుతూ ఉంటుంది. మీరు ఎన్నో సమస్యలు కానీ, ఎన్నో కష్టాలు కానీ, ఎన్నో పరీక్షలు కానీ ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆ పరీక్షలు మీరు తప్పకుండా విజయం సాధించాలి. సాధించే విధంగా మిమ్మల్ని అడుగు వేపించేది కూడా ఈ బాబానే. కాబట్టి లేనిపోని ఆలోచనలు మీ మనసుకి తావు ఇవ్వకుండా, ముందు జరగబోయే దాన్ని ఎక్కువగా ఆలోచించకుండా రాబోయేటటువంటి సువర్ణమైనటువంటి అవకాశాన్ని అందుకునేందుకు సిద్ధమై ఉండు. తప్పకుండా ఈ sai మాటలు వమ్ము కావు. ఈ నెల ఆఖరిలోగా నువ్వు ఒక మంచి సువర్ణమైనటువంటి అవకాశాన్ని, అదృష్టాన్ని అందుకోబోతున్నావు బిడ్డ. ఆనందంగా నీ జీవితాన్ని కొనసాగించబోతున్నావు. నువ్వు ఎక్కువగా ఆలోచించకుండా ప్రశాంతంగా ఈ sai స్మరణ చేస్తూ ఉండు, సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వస్తున్న ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.